Audio Jungle. Audio Jungle.
Positive. Always be positive. Always be positive. తర్వాత హాస్పిటల్ అయిపోయింది కదా.
మళ్ళీ కూడా తీసుకోండి మేడం, స్టార్ట్ చేయండి. అది కదా.
బాల్ బాల్ చేతులకి ఇచ్చేయండి.
మీరు చిత్తూరు నుంచి వచ్చారా? అవును సార్, అవును సార్. మీరు ప్రతిసారి మాకు లేట్ చేస్తారు.
బాబు కూల్ డ్రింక్స్ ఇవ్వండి, మాజా ఒకటి ఇవ్వండి. కాసేపు. సార్, మీకు ఇష్టం తాగుతా. కాదు, నువ్వు బ్యాక్
మురళి.
ఇది కొంచెం ఫార్టీ ఫైవ్ అంటే ఉంటాయి మనకు.
సార్.
ఏం కాదు, ఏం కాదు.
సార్, మన సబ్ డివిజన్లో సార్.
ఇప్పుడంతా ఈ ఓన్లీ సంవత్సరం.
అవును.
ఫస్ట్ టైం రక్తదానం చేసే వచ్చి ఉంటే కనుక వాళ్ళ కళ్ళు తిరిగినా శక్తి లేని రక్తదానం కూడా కంగారు పడకండి, కొంచెం రిలాక్స్ కాండి. డాక్టర్ల పర్యవేక్షణ జరుగుతుంది. మీకు అందరికీ వాళ్ళ పాపం వాయి బాగుంటుంది అంటే మంచిదే, కరెక్ట్ యాక్చువల్లీ. డాక్టర్ డాక్టర్లకు, వాళ్ళ సిబ్బందికి, ఇక్కడ వచ్చేసిన పోలీస్ అధికారులకు, ముఖ్యంగా రక్తదానం చేయడానికి స్వచ్ఛందంగా ముందుకు వచ్చిన యువతకు అందరికీ నా నమస్కారాలు. పోలీస్ అమరవీరుల వారోత్సవం సందర్భంగా ప్రతి సంవత్సరం కూడా పోలీస్ అమరులైన పోలీసులను ఒకసారి స్మరించుకొని వారి జ్ఞాపకార్థం మనం రక్తదానం చేయడం ఒక ఆనవాయితీగా వస్తూ ఉంది. మీకు అందరికీ తెలుసు, అక్టోబర్ ట్వంటీ ఫస్ట్న సరిహద్దుల్లో ఒక చిన్న అవుట్ పోస్ట్లో పోలీసులు తప్ప ఎవరు లేరు, సరైన ఎక్విప్మెంట్ లేదు. ఆ బార్డర్లో శత్రు సైనికుల దాడిలో లాస్ట్ పోలీస్ కానిస్టేబుల్ దాకా తుది రక్తపుట్టు ఉన్నంత వరకు పోరాడి అమరులైనారు. అట్లాగే వృత్తిలో, ఉద్యోగంలో ఈ టెర్రరిస్ట్ కార్యకలాపాలు కావచ్చు, నక్సల్స్ కార్యకలాపాలు కావచ్చు, అసాంఘిక వ్యక్తుల యొక్క దాడుల వల్ల కావచ్చు, చాలామంది పోలీసులు ప్రాణాలు అర్పించుకుంటూ ఉండి వచ్చారు. నిజంగా బార్డర్లో చనిపోయే సైనికుల కన్నా వృత్తిలో చనిపోతున్న పోలీసుల సంఖ్య ఎక్కువ అని చెప్పేసి ఒక సర్వే కూడా చెప్తా ఉంది. ఇవన్నీ వృత్తిలో భాగము. ఇవన్నీ కూడా ప్రాణదానం చేసేంతగా నిబద్ధతతో పనిచేస్తున్న వ్యక్తులను మనం డెఫినెట్గా స్మరించుకోవాల్సిన అవసరం ఉంది. వాళ్ళ జ్ఞాపకార్థం మీరందరూ స్వచ్ఛందంగా ముందుకు వచ్చి రక్తదానం చేయడానికి ముందుకు వచ్చే యువతకు ప్రతి ఒక్కరికి కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. ముఖ్యంగా చాలా మందిని కండక్ట్ చేసినప్పుడు మనము చాలా మందిని వచ్చి సిద్ధంగా స్వచ్ఛందంగా ముందుకు రావడానికి వచ్చారు. కాకపోతే మేము లిమిటెడ్గా పిలిచాము. ఎందుకంటే రక్తదా ఒకేసారి రక్తం స్టోరేజ్ చేసుకుంటే క్యాపబిలిటీ కొంచెం ప్రయారిటీస్ తక్కువ ఉంటాయి. అందుకని ఈరోజు దాదాపు ఒక వంద మంది దాకా పెట్టుకున్నాము. బట్ ఎప్పుడైనా ఏదైనా పోలీసు గవర్నమెంట్ వారికి వస్తే కనుక మా దగ్గర నెంబర్స్ ఉన్నాయి మేడం, మా పోలీసు వ్యవస్థలు ఉన్నారు, మా సిబ్బందితో పాటు చాలా మంది అందుబాటులో ఉంటాం. ఎవరికైనా అవసరం వస్తే మాకు ఏదైనా ఇన్ఫార్మ్ చేస్తే డెఫినెట్గా మేము రక్తం అందించడానికి మా వైపు నుంచి సహాయ సహకారం అందిస్తాము. ఈ సందర్భంగా ముందుకు వచ్చే ప్రతి ఒక్కరికి మరోసారి ధన్యవాదాలు తెలుపుతూ సహకరించిన ఈ గవర్నమెంట్ హాస్పిటల్ సిబ్బంది కృతజ్ఞతలు. Thank you, thank you.
రక్తదాన శిబిరాన్ని నిర్వహించాలని చెప్పి గౌరవనీయులు మా చిత్తూరు జిల్లా ఎస్పీ గారు మరియు డీజీ గారి యొక్క ఉద్దేశం మేరకు మేము మేరకు ఈరోజు ఇక్కడ నిర్వహించడం జరుగుతూ ఉంది. ప్రతి వ్యక్తికి జీవితం ఇచ్చిన తర్వాత తిరిగి ఆ జీవితాన్ని కాపాడే ప్రత్యేక అవసరంలో రక్తం అనేది మనకి చాలా ప్రధాన పాత్ర ఉంటుంది. చాలామంది రక్తదానం ఇచ్చిన తర్వాత మళ్ళీ తిరిగి ఆ, రక్- మనకు రక్తం రాదు, ఏదో హెల్త్ ఇష్యూస్ వస్తాయని చెప్పి చాలా అపోహలు ఉంటాయి. అటువంటిది ఏముండదు. రక్తం ఇచ్చిన తర్వాత విత్ ఇన్ ఫార్టీ ఎయిట్ అవర్స్లో తిరిగి అది మళ్ళా వృద్ధి చెందుతుంది. అంతేకాకుండా ఫ్రెష్గా కూడా రక్తం మనకు డెవలప్ అవుతుంది బోన్ మ్యారోలో అంతా. దయచేసి ఆ, యూత్ అందరూ ఈ విషయం గుర్తుపెట్టుకోవాలి. అదేవిధంగా చాలా మందికి అత్యవసర పరిస్థితుల్లో రక్తం అందక చనిపోయిన సందర్భాలు చాలా ఉంటాయి. సో ఈరోజు మనం చేసేటువంటి ఈ రక్తదానం అనేది చాలా మంది ప్రాణాలని కాపాడడానికి ఉపయోగపడుతుంది. సో తప్పనిసరిగా అందరూ దీన్ని ఉపయోగించుకొని మన యొక్క మనం చేసేటువంటి ఈ రక్తదానం పది మంది యొక్క ప్రాణాలు కాపాడాలని చెప్పి కోరుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు.
జ్ఞాపకార్థంగా ఈ యొక్క బ్లడ్ డొనేషన్ క్యాంపును మన హాస్పిటల్ ప్రాంతంలో నిర్వహించాలనేసి పోలీస్ శాఖ వారు నిర్ణయించడం చాలా శుభపరిమాణంగా మేము వాళ్ళని ఆహ్వానిస్తున్నాము. మరి ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథిగా చేసినటువంటి dsp గారికి, అలాగే అర్బన్ అండ్ రూరల్ సిఐలకు, బంగారుపాలెం సిఐ గారికి, అలాగే పోలీస్ శాఖ బృందాన్ని కూడా నా ధన్యవాదాలు. మరి ఈ యొక్క బ్లడ్ డొనేషన్ ఇవ్వటానికి వచ్చినటువంటి ప్రతి ఒక్కరిని కూడా అభినందనిస్తున్నాం. ఎందుకంటే చాలామంది అనేక సేవా కార్యక్రమాలు చేపడుతూ ఉంటారు. కాకపోతే ప్రత్యేకంగా పోలీస్ శాఖ వారు కేవలము కాపలాదారులు లేకపోతే రక్షించడానికే కాదు కాకుండా మేము బ్లడ్ డొనేషన్ ఇచ్చి కూడా వాళ్ళ యొక్క నిజాయితీని వాళ్ళు చాటుకుంటున్న ఈ యొక్క సందర్భాన్ని బట్టి చాలా సంతోషపడుతున్నాం. ఇలాంటి కార్యక్రమాలు అందరికీ ఒక స్ఫూర్తిదాయకంగా తీసుకొని, ఎందుకంటే ఈరోజు దేనికైనా ఒక మంచి కార్యక్రమం చేయాలంటే ఇలాంటి మనసు రావాలా. ఎందుకంటే చాలా మందికి చాలా అవకాశాలు ఉన్నా కానీ వాళ్ళు దాన్ని ఉపయోగించుకోరు, మనసు రాదు వాళ్ళకు. అవకాశం ఉన్నా కానీ దాన్ని ఉపయోగించుకోరు. కాకపోతే పోలీస్ శాఖ వారు ఇలాంటి మంచి కార్యక్రమం చేయడానికి ముందుకు వచ్చినందుకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇలాంటి కార్యక్రమాలు ఇంకా ఎన్నో చేయాలని ఆశిస్తూ మీకు అవకాశం ఇచ్చిన మీకు అందరికీ కూడా ధన్యవాదాలు. ఇప్పుడు ఈ యొక్క కార్యక్రమాన్ని.
కోరుచున్నాము. మరి hospital development society member Shri Nagaraju గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుచున్నాము. మెంబర్ శ్రీ సుధాకర్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా. అమరవీరుల వారోత్సవాన్ని పురస్కరించుకొని మరి పోలీస్ వారు ఈ రక్తదాన నిర్వహించి తలపెట్టున్నారు. మరి ఇది చాలా ఆదర్శనీయమైనటువంటి కార్యక్రమము. ఈ కార్యక్రమాన్ని ప్రారంభించవలసిందిగా మరి హెచ్డిఎస్ మెంబర్ శ్రీ నాగరాజు గారిని కోరుతున్నాను.
ఆ, ఎక్కువ సహాయపడిన మేడం మమతారాణి గారికి, అట్లే ఈ ప్రోగ్రాంకి ప్రత్యేక అతిథిగా విచ్చి- విచ్చేసినటువంటి మా dsp గారికి, అట్లే ఇక్కడ ఉన్న మా సిఐ గారికి, అట్లే ఈ ప్రోగ్రాంకి వచ్చినటువంటి మీకు, మా సిబ్బందికి అందరికీ నా నమస్కారాలు. ఈ పోలీస్ అమరవీరుల వారోత్సవాల్లో భాగంగా ప్రతిరోజు ఏదో ఒక ప్రోగ్రాం కండక్ట్ చేస్తూ ఉంటాము. ఈ మామూలుగా అక్టోబర్ ట్వంటీ ఫస్ట్ పోలీస్ అమరవీరుల వారోత్సవం, అదే దినోత్సవం. ఆ తర్వాత తొమ్మిది రోజులు ఏదో ఒక ప్రోగ్రాం కండక్ట్ చేస్తూ ఉంటాం. ఆ ప్రోగ్రాంలో భాగంగానే ఈరోజు రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం అనేది. ఇక్కడికి ఈ రక్తదానం అనేది సారులు చెప్పినట్టు, మన dsp గారు, మా సిఐ గారు చెప్పినట్టు ఎంతో ముఖ్యమైనది. ఎందుకంటే మనకు రోడ్ యాక్సిడెంట్ జరిగిన, ఆపరేషన్స్ జరిగినప్పుడు, ఇటువంటివి ఈ ప్రెగ్నెన్సీ డెలివరీస్ జరిగినప్పుడు రక్తం లేకపోవడం వల్లే చాలామంది చనిపోతూ ఉన్నారు. కాబట్టి ఇక్కడికి రక్తం ఇవ్వడానికి విచ్చేసిన యువతకి, అట్లే మా సిబ్బందికి అందరికీ నా ధన్యవాదాలు.